పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షులు పెళ్ళురి విజయ్ కుమార్ గారితో ఉన్నాం. సార్ నమస్తే.
నమస్కారం.
సార్ చెప్పండి, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ముఖ్యంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీల మనోభావాలు ఎట్లున్నాయి, మనోగతం ఏంది, వివరించండి.
ఈరోజు భారతావనిలో బడుగు బలహీన వర్గాలు అని చెప్పుకునే వారందరూ ఈ దేశ మూలవాసులు. అలాంటి వారికి ఎలాంటి ప్రయోజనం లేకుండా ఎక్కడి నుంచో వచ్చిన సింధు నాగరికత నుంచి వచ్చి హిందువులైపోయిన వారు వీరి ఆధిపత్యాన్ని ఈ ప్రజల మీద, ఇక్కడ ఈ దేశ మూలవాసులపై రుద్ది వారి పబ్బం గడుపుకుంటున్నారు. వారు పెట్టిన మనువాదం బాగా ప్రడవిల్లి దేశ జనాభా అంతా కూడా దానికి ఆకర్షితులై, ఆ మనువాదానికి ఆకర్షితులై వారి మనోగతాన్ని ఎలాంటి దీనికి బయటపడకుండా దానిలో విలీనమైపోయారు. కాబట్టి ఈ హిందూ రాజ్యం, హిందూ దేశం ఈ ఆర్యులకి, ఎక్కడి నుంచో వచ్చిన సింధులకి హిందువులయ్యారు కాబట్టి వారికి ఆధిపత్య కులాలకి బానిసలైపోయారు. కాబట్టి ఈ భారతదేశంలో కాదు, ఈ రాష్ట్రంలో కూడా బడుగు బలహీన వర్గాలకి ఎలాంటి వారి మనోభావాలకి ఏదైనా అనిపిస్తే అది చెప్పుకోవడానికి కూడా లేకుండా అయిపోయింది. ఎందుకంటే ఈ రాజ్యం బడుగు బలహీన వర్గాలతోనే వచ్చిన ఇందిరమ్మ రాజ్యం అని మొన్న చెప్పుకున్నారు, రామరాజ్యం అని చెప్పి. కానీ అలాంటి రాజ్యాన్ని ఒకసారి రాజ్యాధికారం రావటం కోసం ఈ బీసీలందరూ పనిగట్టుకొని ఆ రోజున ఉన్న 10 సంవత్సరాల పరిపాలనని విరక్తి చెంది దానితో వ్యతిరేకతతోని ఈ ఓటేయటం వల్ల ఈరోజు ఈ రెడ్డ పరిపాలన వచ్చింది. ఈ పరిపాలన ప్రజలకి ఏదో చేస్తారని చెప్పేసి ఊహించుకొని 6 హామీలు చేస్తారని చెప్పి అనుకున్నారు. హామీలు అమలైతే మంచిదే, దానివల్ల వచ్చిన ఇదేమి లేదు. కాకపోతే రాజు ఈ దేశానికి, కాంగ్రెస్ పార్టీకి దశ దిశ నిర్దేశకుడైనటువంటి రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి సందేశాన్ని అమలు చేస్తే బాగుండేది. అతనిచ్చిన కామారెడ్డి డిక్లరేషన్ 42% బీసీలకి రిజర్వేషన్ చేస్తా అని చెప్పేసి హామీ ఇచ్చి ఈ అధికారంలోకి రావడం జరిగింది. దీన్ని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమలు చేయాల్సిన బాధ్యత ఆయన పైన ఉంది. ఆ బాధ్యతని పక్కకు తప్పుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే 38 మంది ఎమ్మెల్యేలు, వారి శాతం 3% అయితే 38 మంది ఎమ్మెల్యేలని గెలిచారు. వారే గెలుపు గుర్రాలని చెప్పేసి అందరి ముందు వారిని బహిరంగపరిచి చేశారు. గెలుపుకి ఒకటే నిర్దేశం ఏమి కాదు, అయినా కానీ ప్రజలు ఓటేస్తే, ఈ బీసీ ప్రజలు ఓటేస్తేనే వీరికి ఉన్న 56% పైచిలుకున్నటువంటి బీసీలు ఓటేయటం వలన ఈ రోజున వీరందరూ ఎమ్మెల్యేలు అయ్యారు. బొటాబొటి ఉన్నటువంటి మూజువాని ఓటుతో ఉన్నటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం ఈ 56% ఉన్న రెడ్లని ఇంకా కూడా అణగదొక్కుతున్నారు. 19 మంది ఎమ్మెల్యేని మన దగ్గర బీసీలకు ఇవ్వడం జరిగింది. 117 మందిలో 19 మంది అంటే ఏ శాతాన్ని పడిపోయిందో ఒకసారి.
3% రెడ్లు ఉన్నారు, 56% బీసీలు ఉన్నారు.
3% రెడ్లు ఉన్నారు. ఆ 3% రెడ్లకేమో 35 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. మరి 56% అంటే మ్యాక్సిమం వాళ్ళకి ఇవాళ 53 సీట్లు రావాల్సిన పరిస్థితి. అయినా సరే 19 సీట్లతోని సరిపెట్టుకొని అయినా ఈడ్చుకుంటూ వస్తున్నారు. ఈ ప్రభుత్వాన్ని గట్టెక్కించారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలు 56% ఉన్న జనాభాకి వారి వాటాకి ఎంతైతే రావాలో 70 సీట్లు వాళ్ళకి ఇవ్వాలి. ఆ తర్వాత 3% ఉన్న రెడ్లకి ఆ 3% ప్రకారంగానే ఇస్తే వాళ్ళకి ఎన్ని సీట్లు వస్తాయో 5-6 సీట్లతోని పరిమితం అవుతారు. మిగిలిన మూడు కులాలు ఉన్నాయి, ఆధిపత్య కులాలు. ఆ మూడు కులాలకు మొత్తం ఇచ్చినా కూడా వాళ్ళకి ఎక్కడికి వచ్చినా 10-11 సీట్లతోని ఎండ్ అవుతారు. ఆ దమేషాన్ని పక్కకు తప్పించి మా వాటా మాకు కావాలని చెప్పేసి వచ్చే తప్పించారు. కాబట్టి ఈరోజు బీసీలు మా జనాభా ఎంత ఉందో మా వాటా అంత కావాలని చెప్పి అడుగుతుంటే వేలెత్తి చూపించి ఇంతకాలము ఈ రెండు అధిష్టానాన్ని ఏఐసిసిని విమర్శించిన రోజున ఎవ్వరూ మాట్లాడలేదు. ఇదే ఇప్పుడున్న క్రమశిక్షణా సంఘం చైర్మన్ అయినటువంటి చిన్నారెడ్డి కూడా ఏఐసిసిని మీద అవాకులు చవాకులు చెప్పి వెళ్ళిన సమయాలు సందర్భాలు ఉన్నాయి. మరి ఈరోజు ఆయా క్రమశిక్షణా సంఘం చైర్మన్గా ఈ మొన్న రెడ్లకి 4 పార్టీలు రెడ్లకి ఇస్తే ఒక బీసీకి కూడా ఇవ్వలేదనే ఆవేదనతోని ఒక బీసీ అభ్యర్థిని సపోర్ట్ చేసినటువంటి తీన్మార్ మల్లన్ని సస్పెండ్ జరిగింది. మేమేదో నోటీస్ ఇచ్చాము, మా నోటీస్కి ఆన్సర్ చెప్పలేదని చెప్పి అనుకుంటున్నారు. అసలు నోటీస్ ఇవ్వడానికి ఏముంది? రాహుల్ గాంధీ కాన్స్టిట్యూషన్లో పెట్టిన విధంగా అతనిచ్చిన కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారంగా అతని ఇచ్చినటువంటి హామీ, అతను ఇచ్చినటువంటి డిక్లరేషన్ దీన్ని అమలుపరచాలని చెప్పేసి అతను ముందుకొచ్చి మాట్లాడేది తప్ప అది లేదు. జనాభా లెక్కలు అన్నారు. గతంలో ఎన్నో కమిషన్లు వేశారు, ఆ కమిషన్లని బుట్టదాఖలైంది. టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా సకల జిల్లా సర్వే అన్నారు. సకల జిల్లా సర్వే ఒక రోజులో చేసి ఆ సర్వేని రిపోర్ట్ ఈ రోజు వరకు బయటికి రాలేదు. ఎవరికి ఇచ్చారో తెలియదు, ఎవరు అమలు పరుస్తారో జరిగిందో తెలియదు. ఆ రోజు పరిస్థితి కూడా బీసీల పరిస్థితి ఇదే జరిగింది. ఆ దాని వ్యతిరేకతతోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేసి రామరాజ్యమో లేదా ఇందిరమ్మ రాజ్యమో అని చెప్పంటే వీళ్ళు ఎంతో కష్టపడి వారి ఓటు ప్రయోజనాన్ని ఉపయోగించారు. ఆ ఓటుతోనే ఇవాళ వచ్చిన గవర్నమెంటు బీసీలని అణగదొక్కాలని చూస్తుంది. 4 పార్టీలు అత్యధిక కులాలైనటువంటి రెడ్లకి ఇస్తే దాన్ని ప్రశ్నించినటువంటి తీర్మానం వల్ల సస్పెండ్ చేయడం అనేది చాలా అరాచకమైన విషయము. ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే అరాచకమా అర్థం కాలేదు. రాచరిక పరిపాలనలాగా ఉంది. కాబట్టి ఈ రోజైనా బీసీలందరూ మేల్కొని ముందుకు పోవటానికి ఐక్యం కాండి, ఐక్యం అవుతున్నారు. వాళ్ళకి ఇంటలెక్చువల్స్ చాలామంది దానిపై ఈశ్వరయ్య గారు వీళ్ళందరూ కూడా సమన్వయం పాటించండి, 42% ఇస్తా అంటారు కాబట్టి దాన్ని అమలు చేసుకుందామని చెప్పి ఓ తాపత్రయంలో వాళ్ళందరూ కూడా తలపరిచారు. అందువల్ల బీసీలు కూడా ఈ రోజున ప్రశాంతంగా ఉన్నారు. మళ్ళా కొత్తది ఒకటి ఏర్పాటు చేసి ఈరోజు బీసీల మనోగతాలు, మనోభావాల్ని దెబ్బతీస్తున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి మంచి భవిష్యత్తు ఉండదు. అది ఒకటి గమనించుకొని పార్టీ అధిష్టానం అయితేనే ఈ రోజున్న పిసిసి ప్రెసిడెంట్ కూడా మొన్న కూడా అన్నాడు ఏమని, బీసీలే దగ్గర రాబోయే రాజ్యం అని చెప్పేసి. ఈరోజు కూడా ఏఐసిసి జనరల్ సెక్రటరీ పేరు ఏదో యాదవ్ ఉన్నది, అతను అన్నాడు రాబోయే ముఖ్యమంత్రి తెలంగాణలో బీసీ అని చెప్పి అనౌన్స్ చేశారు. మరి ఆయన కూడా సస్పెండ్ చేస్తారా? పిసిసి ప్రెసిడెంట్ చెప్పాడు రాబోయే ముఖ్యమంత్రి బీసీ అని, మరి అతను సస్పెండ్ చేస్తారా? మరి ఏం చేస్తారు? మీ నిర్ణయాలు ఏమిటి? ఒక వ్యక్తిని చేస్తే ఈరోజు బలమైన సామాజిక వర్గమైనటువంటి బీసీలు, ఎస్సీ, ఎస్టీలు ఎదురు తిరిగితే మీ రాజ్యం కూలిపోతుంది. ఆ పరిస్థితి కలగకుండా మీరు ఇచ్చినటువంటి హామీల్ని, 6 హామీల్ని అమలుపరిచి ఈ రామరాజ్యాన్ని సుస్థిరపరచుకోవాలనుకుంటే బీసీల మనోగతమైనటువంటి మనోభావాల్ని గౌరవించండి. వారికి కావాల్సిన బీసీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ అమలుపరచండి. ఆ అమలుపరిస్తే మీకు ఆల్రెడీ రాష్ట్రంలో వర్గీకరణ ఒకటి రగులుకుంటూనే ఉంది, అది జరుగుతుందా జరగదా అనేది గవర్నమెంట్ చూసుకుంటుంది. కాబట్టి మీకు అది దానిపై అవసరం లేదు. ఈ రోజు ఉన్నటువంటి 56% ఉన్న బీసీలకి బలమైన సామాజిక వర్గం కాబట్టి వారిని గుర్తించి వారికి కావాల్సిన రాబోయే స్థానిక సంస్థల్లో వారి శాతం ప్రకారం మా వాటా ఎంతో, మేమెంతో, మా వాటా ఎంతో కావాలని చెప్పేసి కోరుతున్నారు. దాన్ని అమలుపరచండి. వార్డు మెంబర్లు కూడా ఈ రోజున అత్యధిక కులాలు ఇచ్చేస్తున్నాయి. వార్డు మెంబర్ 50 ఓట్లతో ఒక వార్డు గెలిచే వాటికి కూడా వారే పోటీ పడుతున్నారు. కాబట్టి అలాంటిది వదిలిపెట్టుకొని ఈ రాబోయే స్థానిక సంస్థల్లో 42% సీట్లు బీసీలకు ఇస్తే ఉన్న పాలంగా మీకు గవర్నమెంట్కి బలమైన ఇది ఏర్పడుతుంది. కాబట్టి మీరు దీన్ని అమలుపరచాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎవరిపైన ఎలాంటి ఒత్తిళ్లు లేకపోతే ఎవరో ఈ 4 పార్టీలు కలిసి ఒత్తిడి చేస్తే మీరు సస్పెండ్ చేశారనిపిస్తుంది. ఎందుకంటే 4 పార్టీలు రెడ్డికి ఇస్తే ఆ రెడ్డిని ప్రశ్నించినందుకోసం ఆయన్ని సస్పెండ్ చేశారనిపిస్తుంది. అతను సస్పెండ్ చేయటం వల్ల ఆయన చాలా హ్యాపీగా ఉన్నాడు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉండాలని చెప్పి ఆయన హ్యాపీ కంటిన్యూషన్ చేయాలని కూడా అనుకోవట్లేదు. కాబట్టే బీసీ వాదాన్ని ఎత్తుకున్నాడు, భుజాన్ని వేసుకున్నాడు. కాబట్టి ఆ వ్యక్తి చాలా హ్యాపీగానే ఉన్నాడని చెప్పి అనిపిస్తుంది మాకైతే. మీరు ఇచ్చిన బలమో లేకపోతే మీ ఇచ్చినటువంటి ప్రోత్సాహమో అతను ఎమ్మెల్సీగా గెలిచాడు. అతనికి కావలసినంత ప్రజాబలం ఉంది కాబట్టి ఆ ప్రజాబలాన్ని ఈరోజు దుర్వినియోగం చేసుకోవట్లేదు, వినియోగపడుద్దనే ఉద్దేశంతో బీసీల కోసం ఆయన పోరాటం మొదలుపెట్టాడు. ఇలాంటి పోరాటాలు ముందుకు పోకుండా ఉండాలి అంటే మీరందరూ కూడా సమన్వయంగా అతన్ని మళ్ళా పిలిపించి సస్పెన్షన్ ఆర్డర్ని రద్దు చేసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.